ఆ. పాడు పాడురా పాడురా బాయ్, పాడు పాడు గజాలా, పాడు గజ్జి, పాడు పాడు. ఆ, దిగుదాం.
ఇక్కడ ఇక్కడికే కుక్క కుక్క పోతూ బండి బండి బండి
ఆ. చాలుకే చాలుకేరా, మస్తు అయింది.
ఎవరురా నువ్వు ఇంత టాలెంటెడ్?
నిమ్మకాయలు జామకాయలు జామకాయలు నిమ్మ చెట్టు కాస్తాయి నిమ్మకాయలు నిమ్మకాయలు. మళ్ళీ ముసలోడు తిడతారు పేరా. ఏ మళ్ళీ ముసలోడు తిడతాడు రా, పోయినాక మళ్ళీ తిద్దాం కానీ పేరా.
వచ్చిండు ఇంటికి వచ్చిండు. జిద్దానా జిద్దానా ఆటకోయిండు.
ఏ మళ్ళీ
ఆచ ఏడుకోయిండు
ఆటకి
హాస్టల్కా?
ఆతలు
ఈత
ఆతలకే.
అరే ఎందుకురా అవన్నీ వీక్తున్నావు బిట్టు?
కుక్కకాయ నీకు నీకు
కుక్క తింటదా అది?
నువ్వు తింటావా?
నువ్వు నేను తిన్నాను బిట్టు, నువ్వు తింటా నేను తింటా బిట్టు.
చాలా గతులు నాకు వీక్కొచ్చు.
చాలా
గడ్డి కుక్క కుక్క తిమ్మండి.
ఆ. పాడు పాడురా పాడురా బాయ్, పాడు పాడు గజాలా, పాడు గజ్జి, పాడు పాడు.
మన ఇద్దరం దూరం అయితే ఇక్కడ ఇక్కడికే కుక్క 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 తిన తిన కుక్క తిన తినని కుక్కని
ఆ, దిగుదాం. ఆ. చూసా చూసారా బిట్టు, చూసారా జరిసే బిట్టు. పాటలు పాడుకుందాం.
పాటలు పాడతావా బిట్టు?
అది ఒకటే పాట వస్తా, నీకు ఇంకా వేరే పాటలు రావు.
యాదే ఎవర్రా బిట్టు? మీ డాడీ పేరా? అమ్మ మీ
అయ్యలా నేను ఇష్టమాన బాబాయ్.
అవునా?
నువ్వు నువ్వంటే ఓ ఓ బాబాయ్, అయ్యలా నువ్వు వచ్చినావుగా, ఇంటికి వచ్చినావుగా.
అవును అవునురా.
మా మా బాబాయ్ మా బా మా తాతలు ఏంటో అనుకుంటారు. ఆ ఇంట్లో మా బాబాయ్ బెడ్ మీద వండుకుంటారుగా. ఆ బెడ్ మంచం మీద వచ్చినాం, కూర్చున్నాం. దాని చేత యాది చెప్పుదా.
దానికి
కాయలు జామకాయలు నిమ్మకాయలు నిమ్మ చెట్టు కాస్తాయి నిమ్మకాయలు నిమ్మకాయలు.
కాయలు జామకాయలు నిమ్మకాయలు నిమ్మకాయలు. కుక్కీలం అంటే దయ్యం.
సరే ఏబిసిడీ చెప్పు. ఏబిసిడీలు
వద్దు. ఏ కుక్కని.
ఏ కాదు, ఏబిసిడీ చెప్పురా.
One two three twelve thirteen fourteen fifteen sixteen
కాదు ఏబిసిడీలు వంటలు కాదు. ఏ A A A B చెప్పు, అట్లే చెప్పు.
one A one
నీకు ఎంతవరకు వస్తాయి చెప్పు.
దా ఉత్తుతా ఉత్తుతే అనుకోని కుక్క గడ్డి తినిపో.
ఆడ ఏమో ఉంది రా, ఆడ ఓ తెల్లది ఆడ ఓ ఆడ
కుందేలు.
అది కుక్కనా?
కుక్క
ఏ కుందేలు రా బిట్టు.
కుక్క రచ్చుకుంది. చూద్దాం వాళ్ళకు చూద్దాం. మన ముళ్ళు మీద అకలి అకలి నాకు ముళ్ళు అని ఎందుకుందో. ఏ కుక్క, నువ్వు ఎంత వస్తున్నావే? పిచ్చి పుచ్చుతున్నావా? పోయిందా? ఏ బతి బతి ఓ బతి బతి ఇటు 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 అడుగుతున్నావు. ఎవరంటే చిన్న బండి ఉంటే ఆడకి ఛాన్స్ చేస్తా.
తాళం చేయి తావు. మరి నాకుంది చిన్న బండి,
మళ్ళీ బాబాయ్, నీకుందా? నీకు పెద్ద బండి ఉందా?
నాకు చిన్న బండి ఉందిగా చూడలేను.
నీ పెద్ద బండి ఉంది నీకు, నేను చూడలే, అందుకని పెద్ద బండి.
నాకు పెద్ద బండి నాది, నాకు చిన్న బండి ఉంది బిట్టు.
పట్టుకో, చాలా గడ్డి.
మేరా
చిన్నపిల్లలు దేవుళ్ళా?
అదే ఎవరు రాళ్ళు?
దేవుళ్ళు
ఏ దేవుడు?
ఈ పె పెద్ద పెద్ద పిల్లలు ఏంది మరి దేవుళ్ళు కదా పెద్దోళ్ళు?
నువ్వు నువ్వు ఇప్పుడు
గాయసింది అనుకుని
ఎవడు? ఈయన పేరు ఏం పేర్రా?
గద్దిత గద్ది అంటే గద్దిత. ఇంకా ఆవు ఇప్పుడు చూడనుకుంటారా? ఇంకా గద్ది చిన్నగా పోతాం.
సరే
సరే ఇంకా చాలా గడ్డి అయ్యాలి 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 అంతా మనం చిక్కుకొచ్చి గడ్డి వీక పోదాం.
సరే సరే.
మనందరం
మన ఈయన ఆయన వద్దా? ఆయన వద్దా?
మన ఇద్దరమే.
మన ఇద్దరం ముగ్గురం ఉన్నాం కదా, ఇద్దరం
ముగ్గురం రా, ఇద్దరం కాదు. ఒకటి రెండు మూడు.
మూడు లెక్క పెట్టు.
ఒకటి రెండు మూడు
మన ముగ్గులం.
ఎంతమంది పోయినాం? ముగ్గులం.
ముగ్గురం వచ్చిన కుక్క.
మళ్ళీ ఎంతమంది మొత్తం?
ఎంతమంది మొత్తం?
ఎంతమంది ఇప్పుడు లెక్క ఇప్పుడు లెక్క పెట్టు ఎంతమంది కుక్కలతోటి?
ఒకటి రెండు మూడు
అవి కుక్కలు
నాలుగు,
నాలుగు తొమ్మిది ఐదు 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 ఐదు
ఐదు, ఐదు, ఐదు తొమ్మిది కాదు.
తొమ్మిది ఆరా?
ఐదు
కాదు తొమ్మిది ఆరాది నీకు.
ఒకసారి ఒకరు ఒక
ఏ గది కాదు, ఇంకేమన్నా పాటలు పాడు. ఏ కుక్క నీ ఫ్రెండ్ ఆరా?
కుక్క డౌన్గా
దేవుడు అవునురా, దేవుడా దేవుడురా.
దేవుడా కుక్క
ఎట్లా వరి ఎప్పుడు నీకు?
నాకు తెలియాలా దేవుడా?
అవునా? మొక్కు మరి, మొక్కు.
నేను నువ్వేమనుకుని దేవుడు ఏం కాదు. ఏ మూతి పెట్టిందా?
<laughs>
కాదురా దేవుడే మూత పెడితే ఏమవుతుందిరా? అవో దేవుడు వస్తుండు, మొక్కు.
దేవుడు
ఇంకో లోపలికి వస్తుంది, ఇట్లా మొక్కు, ఇట్లా ఇట్లా మొక్కితే పోతుంది. మొక్కు, కాలు మొక్కురా. ఏ పోరా పోరే బయట.
తాత పోతున్నా
ఏ తాత పోతుంది, పోతావా?
మన ఇద్దరం నువ్వు మీరు వస్తానే
రాను.
నానా వీళ్ళొస్తానే వీళ్ళొస్తానే నేను వస్తా.
పాటలు పాడరా బిట్టు.
ఏ పాటలతో పోతా దుంకుతున్నా కుక్క.
మంచిగా దిగు, మంచిగా దిగు, మంచిగా దిగు, ఫోటో దింపుతున్నా.
బాగా
మనం రోజు వస్తామా ఇక్కడ? మొక్కాలా? అమ్మయ్య మొక్కిన మొక్కిన.
మొక్కినరా మొక్కినరా.
డాన్స్ అయ్యి, డాన్స్ అయ్యి.
బందే బందే తక్కువ.
చాలకే చాలకేరా, మస్తు అయింది.
దోమకాయలు.